My Recharge Ayurveda morning all of you. ఈరోజు my recharge private limited మా యొక్క కంపెనీ మీటింగ్ కోల్కతాలో 5 స్టార్ హోటల్ పేరు
Fire field.
Five field హోటల్లో మా ఎండి గారి ఆధ్వర్యంలో, అశోక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ 3 రోజులు ఇక్కడ మీటింగ్ కొరం వచ్చాము.
అశోక్ గులహరి. ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఇది ఇక్కడ రావడం కొంచెం కొత్తగానే ఉంది. స్టేట్ దాటి ఫ్లైట్లో రావటం, 5 స్టార్ హోటల్ రావటం, ఇదంతా my recharge Ayurveda MD గారి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. అసలు ఇట్లా వస్తామని ఊహించలేదు. ఇది అంటే మీరు ముందు చెప్తే నేను ప్రిపేర్ అయ్యాను కొంచెం.
మీరు చెప్పండి sir.
My Recharge morning sir, madam and అందరికీ వచ్చేసి ఏంటంటే ఇక్కడ వచ్చే మన కోలకత్తా ఈవెంట్ గ్రోత్ మాస్టర్ ఈవెంట్ అనేది రావడం జరిగింది. ఈ ఈవెంట్లో వచ్చేసి నేను ఎప్పుడు ఇంత దూరం రాలేదు. ఒక లాంగ్ జర్నీ కాకుండా ఒక మాకు కొత్త పరిచయం. అసలు ఏరోప్లేన్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ దాంట్లో ఎక్కడమే జరిగింది. అది కాకుండా ఒక 5 స్టార్ హోటల్ అంటుంటే ఏనేదే కానీ ఎన్నడైతే చూసిందైతే కాదు.
ఎప్పుడు చూడలేదు.
ఈరోజు వచ్చేసి ఇలా చూడడం, తర్వాత కోలకత్తా అందాలు కూడా, మాకు ఇచ్చిన రూమ్ కూడా ఎక్సలెంట్. అసలు సగం వరకు కొంతవరకు అబ్జర్వ్ చేస్తారు,
వచ్చిన ఒక 2 అవర్స్కి ఇట్లుంటాయి, ఇంకా 2 డేస్ మనం ఉండేది ఏ విధంగా ఉంటుందో మనం ఊహించలేము కూడా.
మళ్ళీ ఒకసారి ఊహించుకొని చూసుకుంటాం మనం. ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ మళ్ళొకసారి చిన్న వీడియో తోటి చెప్దాం.
మళ్ళీ కలుద్దాం. Thank you.
My recharge Ayurveda morning to all. Haliya branches Sanjay sir మాట్లాడతారు, వినండి.
కోల్కతాలోని 5 స్టార్ హోటల్లో ఈవెంట్ జరుగుతున్నది. ఇక్కడ 27, 28 3 రోజులు ఎలిజిబుల్. ఇక్కడికి వచ్చినాము మేము ప్రొడక్ట్ లాంచ్ గురించి తెలుసుకోవడానికి. పెద్ద ఈవెంట్ ఇది, 350 మంది ఇక్కడ జరుగుతున్నది. బిజినెస్ ఎలా చేయాలి, ప్రొడక్ట్ ఏంది, కంపెనీ ఏంది అనేది ఇక్కడ ఇందులో చెప్తున్నప్పుడు కూడా మాకు పూర్తిగా అర్థమవుతున్నది. My recharge అనేది చిన్న కంపెనీ కాదు, పెద్ద కంపెనీ అని కూడా మేము ఇక్కడికి వచ్చినాక తెలుసుకున్నాం. ఇందులో జర్నీ చేసి లైఫ్ మార్చుకొని మాతో పాటు ఇంకా 10 మందికి హెల్ప్ చేసి వాళ్ళ జీవితాలు కూడా మార్చాలనుకుంటున్నాము. కాబట్టి మాతో పాటు చాలా మందిని ఇందులో జర్నీ చేసి లైఫ్ చేంజ్ చేసుకోవడానికి my recharge continue అవ్వడానికి కోరుకుంటున్నాము. Okay, thank you.
Thank you, thank you sir. My recharge Ayurveda morning to all. మనకు వచ్చేసి మీర్పేట్ బ్రాంచెస్ తిరుపతి సార్ ఉన్నారండి. తిరుపతి సార్ వచ్చి సిల్వర్ కూడా కంప్లీట్ అయ్యారు, గ్రోత్ మాస్టర్కి ఎలిజిబుల్ అయ్యారు. ఈరోజు డే 2 మీకు ఎలా అనిపిస్తుంది sir?
Hi sir, my recharge Ayurveda morning all. Sir, ఈరోజు వచ్చేసి 28
డేట్ వచ్చేసి 28. మేము ఇప్పుడు వచ్చేసి కోలకత్తా మీటింగ్లో ఎలిజిబుల్ అయ్యాము. ఇక్కడ కోలకత్తా మీటింగ్ రావడం జరిగింది. అసలు ఎక్సలెంట్. అసలు రావడం అంటే ఏదో మామూలు కాదు. ఏరోప్లేన్లో రావడం ఫస్ట్ టైం, చాలా ఎగ్జైట్గా అనిపించింది. అది కాకుండా బయట ఎంత పెట్టినా ఖర్చు పెట్టినా దొరకనిది హోటల్ అండి. హోటల్ అంటే ఏదో మామూలుగా పోయి ఇట్లా తినొచ్చేది కాదు. ఒక ఎక్సలెంట్ అనిపించింది. ఒక రూము, బెడ్, ఒక 3 డేస్ అనుకున్నా ఎంత ఊహించినా దొరక, అసలు మనం బయట అయితే పెట్టలేము. Excellent hotel. అది కాకుండా ఈవెంటే ఎలాగుందంటే అసలు ఒక్క భాష అర్థం కావట్లేదు అని అనుకునే దానికన్నా ఈవెంట్కి వస్తే మాత్రం మళ్ళీ ఒకసారి రావాలనిపిస్తుంది తప్ప మిస్ కావద్దు అనిపించదు. అసలు చాలా మంది రావాలని అనుకున్నారు కానీ మిస్ అయ్యారు. ఇక నెక్స్ట్ సారి అయితే ఖచ్చితంగా వాళ్ళందరినీ ఒక్కసారి అయితే నేను అటెండ్ చేయించడం జరుగుతుంది ఖచ్చితంగా. కానీ ఈవెంట్లో ఖచ్చితంగా అయితే మనకు మంచి రిజల్ట్ వచ్చింది.
Super sir, super.
మేము వచ్చినందుకు మాకు మాత్రం చాలా అయితే సంతోషంగా ఉంది. All thank you.
Thank you, thank you, thank you so much sir. I recharge Ayurveda morning to all. ఈరోజు మనము డే 2 గ్రోత్ మాస్టర్ ఏదైతే ఎలిజిబుల్ అయ్యామో మేమందరము డే 2లో ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నామండి. ఇక్కడ ఈరోజు ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి కూడా క్లారిటీగా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కోల్కతాలో 5 ఫీట్ ఏమంటారు హోటల్లో ఉన్నామండి. ఇక్కడ టీ టైం ఇప్పుడు, దాని తర్వాత లంచ్ టైం ఉంటుంది. చాలా బాగుంది ఈవెంట్ వచ్చేసి. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని 6x6 duplication ఏదైతే ఉందో ఈజీ బిజినెస్, ఎలాంటి ప్రెజర్ టార్గెట్ లేకుండా మనం మైరీఛార్జ్ ఆయుర్వేదాలో మంచిగా గ్రోత్ అవ్వచ్చు. ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా మాతో పాటు జర్నీ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. My recharge Ayurveda.
Thank you all the best.
మాట్లాడతారా?
चलो निकला गड्डी लेके कोलकाता।
Kishore sir, first time కొంచెం ఎక్కువ మాట్లాడలేను.
हैदराबाद अल्लू अर्जुन पुष्पा झुकेगा नहीं।
I recharge Ayurveda morning friends. నేను జగదీష్ రెడ్డి, తిరుపతి నుంచి వచ్చానండి. Thank you.
एक बार कहो सर, झुकेगा नहीं। ये
पुष्पा का शूटिंग इनका गांव में किया सर पूरा।
हाँ, एक बार फिर से करो सर। ये मतलब झुकेगा नहीं।
तो तेलुगु में तग्गेदेले, इसको झुकेगा नहीं है।
नहीं, हम तो इससे समझ गए।
My Recharge Ayurveda morning. First of all నేను ఇక్కడ అశోక్ కుమార్ గారికి thanks చెప్తున్నాను సార్. డైలీ మార్నింగ్ మీ వాయిస్ వింటాను సార్, ఎందుకంటే బూస్టప్ సూపర్ వాయిస్ సార్ మీది. My recharge Ayurveda morning అనే డైలాగ్ తోటి super energy sir voice. And నాకు ఈ ప్లాట్ఫామ్ని ఇంట్రడ్యూస్ చేసిన రాసం లక్ష్మణ్ సార్కి అండ్ అప్లైన్ శ్రీనివాస్ సార్కి అండ్ రవీందర్ సార్కి, కిషోర్ శర్మ సార్కి thank you, thank you so much sir. But ఇక్కడ my recharge ఆయుర్వేదాలో ఒక్కటే ఒక్కటి అండి, no pressure, no target, no ఏమంటారు, unlimited income. Super planning sir. Thank you, thank you so much sir. నా
Very good, fantastic.
Thank you, thank you Lakshman sir.
सबको समझ में आ रहा है ना? सर का वॉइस से एनर्जी मिलता है। Thank you upline को my recharge से अनलिमिटेड इनकम। ये my recharge की ना दिल की भाषा है जो दिल तक पहुंच ही जाती है। यस और no sir?
My Recharge Ayurveda morning leaders. Actually, we are little bit poor in Hindi. Hindi नहीं मालूम है, थोड़ा थोड़ा समझते हैं, इसलिए <laughs> इसके लिए थोड़ा रिस्पांस पुअर है। Of course, I am Ravinder. I came from Hyderabad, Telangana. I am very much thankful to Ashok Kular sir for giving this nice opportunity to do business in this. And I am also, my thanks extends to my upliner Kishore Sharma sir and Kasam Lakshman Naidu sir and my downlines and the leaders, all of you. And at the same time, this is my first growth mastery from Telangana, myself and my entire team, to observe here what is growth mastery, what we are doing here. And here training program is there. Product training program, really we are very much excitement to what is this product training program and how to involve in this and what to learn. So here in this business we came only one thing, for learning and earning. For learning and earning, this growth mastery definitely we will learn something which will help to us to earn. But one thing I am telling, for month itself, 10 lakhs rupees कमाने के लिए आया मैं।
वाह,
Thank you, thank you friends, thank you very much.
Very good. Next.